ఒంగోలు జాతి అంటే మన ఆంధ్రా నుంచి పోయింది, ఇక్కడ నుంచి తరలి వెళ్ళిపోయింది. అయితే ఉందంటే మనకి ఒక తేడా అండి, అక్కడ గవర్నమెంట్ ద్వారా వెళ్ళినాయి అవన్నీ, మన గవర్నమెంట్లో అవన్నీ పట్టించుకోవటం లేదు వాస్తవంగా అయితే. ఇందాలన్నారు సబ్సిడీలు సబ్సిడీలు అనేది వీటి మీద ఏం లేదు. ఇంకా వీటి మీద ఇంకా తీసుకోవటం కూడా ఎక్కువ అవుతుంది. ఏది వీటికి ఇచ్చే ఫుడ్ వల్ల కానీ లేదా మెడిసిన్స్ వల్ల వీటి మీద కూడా ట్యాక్స్ బాక్స్లు ఇంకా కొంత ఉందిలే చెప్పుకునే కదా అవన్నీ. ఈ ఎద్దులు పందాలకి పోతున్నా కానీ ఆపి డబ్బులు తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది మన గవర్నమెంట్ అలా తయారైంది, చేసేది ఏం లేదు. గవర్నమెంట్ పర్ఫెక్ట్గా ఉండాలా. ఇవన్నీ ఆపి వంద రెండు వందలు ఎద్దుల లారీలు కూడా ఆపి డబ్బులు తీసుకుంటే ఇంకేస్తానండి. రైతులు కూడా రైతులు పందానికి పోతున్నారని చెప్పినా కానీ అయితే ఏందంటాను డబ్బులు కట్టు. నా దగ్గరే పత్తిపాడు పందానికి పందానికి పోతాను, నా దగ్గరే పత్తిపాడులోనే డబ్బులు తీసుకున్నారు. ఇప్పుడు కాదు, ఏడెనిమిది సంవత్సరాల క్రితం ఐదు వందలు ఇస్తే కానీ వదిలిపెట్టారు. సరే ఒక్కొక్కడు అంటే కాగితాలు పోయితాలు కరెక్ట్గా లేకుండా చేస్తారు, అదంతా చెప్పుకునే కాదు అవన్నీ. ఇంకా అలా ఉంది వ్యవస్థ. మనకి ఇక్కడ ఉంది తెలంగాణ ఆంధ్రాకి మధ్యలో చెక్ పోస్ట్ ఉంది, తంగడండి. ఆ బ్రిడ్జ్ కాడ ఎవడన్నా బాని, ఏ లారీ అన్నా బాని, వాడికి వంద అయింది, వాడు అవతల పోయినాడు. అది దరిద్రం ఏంటంటే మన ఆంధ్ర వాళ్ళే దరిద్రం. అటు తెలంగాణ వాళ్ళు ఎవడు ఆపడం కూడా ఆపడు, నువ్వు వంద కట్టు ఇల్లు అంటాడు, ఒకటే మాట. అయితే ఏంటంటే కట్టు అంటున్నాడు. అప్పుడు డిఎస్పీ గారు చెప్పినా కానీ ఎవరు చెప్పినా మా వాళ్ళు ఆ డిఎస్పీ చెప్తే మన వాళ్ళు ఎందుకంటారు? ఇది గవర్నమెంట్ వాళ్ళు కూడా మనల్ని సాధించే తట్టే ఉంది, రైతులను సాధించే గవర్నమెంట్లు అవుతాయి కానీ ఎవరిని రైతును బాగు చేసే గవర్నమెంట్లు ఎక్కడా లేవు. అక్కడ ఏంటంటే బ్రెజిల్లో ఏంటంటే వాళ్ళ గవర్నమెంట్ ఆధారితంగా వెళ్ళిందండి అక్కడికి. గవర్నమెంట్ ఆదాయంలో జీడిపి పెరుగుతుంది, వాళ్ళకి ఆదాయం పెరుగుతుంది, దీన్ని ఇంప్రూవ్ చేసుకున్నారు. మనకు దరిద్రం ఏంటంటే ఇంకా తీసుకెళ్ళి మొక్కకు పంపిస్తున్నారు, ఇంక ఇది పనికి రాదు అనుకున్నప్పుడు మొత్తం మొక్కగా పంపిస్తున్నారు, అదంతా నరికి పాడు చేస్తున్నారు. ఇప్పుడు అన్ని తప్పులు అన్ని తప్పులు పడుతున్నాయి. తప్పులు అంటే ఏది పడితే అది తీసుకెళ్తున్నారు, శవం తెస్తున్నారు. ఇప్పుడు ఒక్కొక్క సుడి సుళ్ళు ఉంటాయి, ఆ సుళ్ళు అనేది కరెక్ట్గా లేకుండా శవం తెస్తున్నారు, ఒక్కొక్కరు తీస్తున్నారు. అలానే అది మన గవర్నమెంట్ ద్వారానే ఎట్టన్నా కానీ బయటకు వచ్చేస్తున్నాయి. అదే ఇంజక్షన్ చేయడం వల్ల అలాంటివే పడుతున్నాయి, అలా తప్పులు వస్తున్నాయి. కొన్ని కొన్ని ఒంగోలు జాతి అంతరించిపోవడానికి తప్పులు పడుతున్నాయి. తప్పులు రైతు ఎవడు చే దొనుక్కోలేడని ఉన్నాయండి. ఇప్పుడు ఉన్నాయి, లేకుండా ఏమి లేవు. ఉండా కొన్ని బ్లాకు అన్నీ ఇది అన్నిట్లో ఉండదు అది, బ్లాక్ మార్కెట్లు అనేది అన్నీ ఉండ అన్నిట్లో ఉండదు అది. సరే దేని గురించి మనం చెప్పే అంత గొప్ప వాళ్ళం అయితే కాదు. సాధ్యమైనంత వరకు మంచి సీమనే కావాలని ఎవరైనా అనుకుంటాం. ఇంకా మనకి మన తలరాత బాగలేకపోతే పడితే వస్తాయి. మ్యాక్సిమంగా ఆంబోతుల ద్వారా పుట్టిన ఎద్దులు చాలా బాగుంటాయి. మామూలుగా మనకి ఏదన్నా కానీ తిరిగి ఎద్దులు వాటి మీద పుట్టిన తోళ్ళే చాలా బాగుంటాయి. ఈ శమం చేపితే దాని దొత్తదో దీని దొత్తదో క్లారిటీ తెలియదు, అది దేని తెస్తారో కూడా తెలియదు. ఏమండి ఇప్పుడు అసలు ఇవి ఒంగోలు జాతి అంతరించిపోవడానికి ఇదివరకు అసలు ఇది ఒంగోలు జాతి అని ఎవరికి తెలిసింది చెప్పండి? పందె పెద్దలు పందెగాళ్ళ గురించే ఒంగోలు జాతి అని తెలిసింది బయటికి, పందెగాళ్ళ గురించేగా, పందెగాళ్ళ ద్వారానే బయటకు వచ్చింది. పందెగాళ్ళు లేకపోతే ఒంగోలు జాతి ఏం చెప్ప ఉన్నాయి, ఒంగోలు జాతి అనేది బయటకు వచ్చింది పందెగాళ్ళ నుంచే కండి. పందెగాళ్ళు లేకపోతే ఒంగోలు జాతి ఎలా ఉంటుంది? ఒంగోలు జాతి ఉండాలి. పందిగాళ్ళు కాకపోతే వాళ్ళు తీసుకునే జాగ్రత్తలు తీసుకోవాలి. ఎద్దుని మనం తీ ఇచ్చే ఫుడ్ కానీ, నేను ఇందాలే చెప్పాను మీకు, రుద్రాభద్ర ఉండేయండి బాగా తోలిని, దాని ఓనరు బ్రహ్మాండంగా చూసుకున్నాడు, వాటిని బ్రహ్మాండంగా తోలిని ఓనర్కి పేరు తెచ్చినాయి. అవి ఇవాళ ఎలా ఉన్నాయి, అప్పుడు తోలేటప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు కూడా వయసు పెరిగే కొంది అవి పెద్దరాళ్ళు తోలలేవు, ఎద్దులు ఏ గిత్తలు ఏ తోలలేవు వయసు పెరిగే కొంది. ఇంకా అలాగే వాటికి రెస్ట్ ఇవ్వాలి, కంప్లీట్గా వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి, చేతనైన వరకు జాగ్రత్త చూసుకోవాలి. గన్నవరం రాజా గారు ఇప్పుడు సింహత్యాగిని బ్రీడింగ్ తీస్తున్నారు, ఇప్పుడు సిమన్ తీస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా రణ రుద్రాభద్ర కూడా సిమన్ తీస్తారని ఏదో వాట్సాప్లో పెడుతున్నారు. అలా తీ తీస్తున్నారు. కాకపోతే ఏంటంటే సక్సెస్ రేట్ అనేది అది ఎంతవరకు అనేది ఎవరు చెప్పలేము. ఒకవేళ ఫీమేల్ది కరెక్ట్గా అన్నీ అన్నీ బాగుంటే ఫీమేల్దే వచ్చింది, మేల్ బాగుంటే మెయిన్ ఆవు పర్ఫెక్ట్గా ఉండాలండి. ఆవులు బాగుంటే ఆవులు మంచి అయితే ఇచ్చేది కొంచెం అటు ఇటు అయినా మంచిగా పడుతుంది. శమను పర్లేదండి, ఇప్పుడు ఆ బ్రీడ్ పుడతాయి అలాంటివి పుడతాయి అనుకోవటమే కానీ ఆ గిత్త లాగిందని దానికి పుట్టే దాని శమన గిత్తలు లాగుతాయి అనేది లేదు, అది పిచ్చి మాట. ఒక తండ్రికి ముగ్గురు కొడుకులు, ముగ్గురు ఒక కొడుకులు ఒకే రకంగా లేరు కదండి. ఒకడు పొట్టోడు ఉంటాడు, ఒకడు పొడుగోడు ఉంటాడు, ఒకడు మంచోడు ఉంటాడు, ఒకడు చెడ్డోడు ఉంటాడు. అట్లానే ఆ ఎద్దులు కూడా అన్ని ఎద్దులు తోలుతాయి అంటానికి లేదు, అన్ని ఎద్దులు తోలవంటానికి లేదు. కాకపోతే ఏంటంటే ఆ ఎద్దులు ఏంటంటే మనం సెలెక్ట్ చేసిన ఎద్దు ఒక మంచి ఆవుని ఒక మంచి ఎద్దు క్రాస్ చేస్తే ఒక మంచి గిత్త పుట్టిద్దని అనుకుంటాం. అది వాస్తవమే కాదంటలేదు. మనం రైతు వ్యవసాయం చేసి వ్యవసాయం మీద గట్టిపడిన ఎత్తు అది ఎట్ట పుట్టిన ఇదివరకు ఆంబోతులు మనం ఇలా సపరేట్గా శమం తీసి వదిలిందేం కాదు కదా, ఇదివరకు ఆంబోతుల ద్వారా పుట్టాయి కాబట్టి అలా మనం ఏం చేస్తాం, దూడలు తీసుకొచ్చి సాగదోలుకొని గట్టిపడిన తర్వాత ఆ లెక్కని మనం పైకి అభివృద్ధి చేసుకోవడం తప్పితే ఈ శమనం మంచిగా పుడతాయి, దాన్ని మనం తయారు చేసుకోవాలి. ఏ అయినా మంచిగా పడుతుంది, దాన్ని మనం తయారు చేసే విధానంలో తేడా ఉంటుంది. అన్నీ కరెక్ట్, అన్నీ ఒకే విధంగా ఎలా ఉంటామండి, అన్ని అన్ని ఎద్దులు ఒకే విధంగా ఉండవు, అలాగని అన్నీ తీసేసిన ఎద్దులే ఉండవు. ఒక్కొక్కటి హైట్ పెరుగు హైట్ పెరిగినా హైట్ పెరిగితే ఒకటి హైట్ తక్కువ ఉంటాయి. అది జన్యుని బట్టి దాంట్లో ఉన్న దాన్ని బట్టి ఉంటుంది. ఒకటి ఏంటంటే మనం తయారు చేసే విధానాన్ని బట్టి కొద్దిగా ఎద్దు కఠినత్వం ఉండాలి ముందు, అది ఎలాంటిదైనా కఠినంగా ఉండాలి. ఎద్దు ఒక దెబ్బ కొట్టినా ఓర్చుకోగలగాల. దీన్ని కట్టమూరులో ఏడ హనుమాపురం తండాలో బాగా ప్రెజర్ చేశా. ఆ ఏళ బాగా ప్రెజర్ చేసి తోలటం వల్లే ఫస్ట్ అందింది. పది పన్నెండు బార్లు అయిపోయిన దాకా కూడా ఫస్ట్ తోలిన వాళ్ళకి మనం సమంగా లేము, పన్నెండవ బారుకి సమమయ్యాం. ఇంకా పది బార్లు అయిపోయినాక మార్చుకొని మైండ్ సెట్ మార్చుకొని ఇంక అప్పుడు ప్రెజర్ చేయాలని చెప్పి దీన్ని కొంచెం ప్రెజర్ చేసుకుని రెండు దెబ్బలు కొట్టినా ఓర్చుకొని వెళ్ళగలిగే కెపాసిటీ కావాలి ఎద్దులు. అది ఆ ఎద్దు కాదు ఈ ఎద్దు కాదు, ఏ ఎద్దు అయినా మనం నేర్ప నేర్పే విధానం ఉంటుంది. పత్తిపాడు నుంచి తెచ్చానండి ఒకదాన్ని, జగ్గాపురం గిత్త అంటారు దాన్ని. ఆ గిత్తతో ఫస్ట్లు తోలుకుంటూ వచ్చాను. ఎక్కడ పోయినా పది నిమిషాలకి ఇరవై బార్లు తోలాలంటే ఇరవై బార్లు తోలేవాను. మా మేనమామ ఒక గిత్త ఒక గిత్తను పెట్టుకొని పందాలు బాగా తోలుకొచ్చాను. అదో గిత్తను రీసెంట్గా పిన్నెల్లి నుంచి కొనుక్కొచ్చాను ఒక గిత్త.
అది ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు ఆ టచ్ పళ్ళు నలభై ఎనిమిది జతల్లో సెకండ్ దొరింది నర్సాపేట. మీరు లాస్ట్ టైం కాక అంతకుముందు లాస్ట్ టైం నలభై ఎనిమిది జతల్లో సెకండ్ దొరింది. అది అందరూ చూసి వదిలిపెట్టిన గిత్తే నేను తెచ్చుకున్నాను. చిల్లకల్లుది దాన్ని ఒరిజినల్ ప్లేసు. అయితే పిన్నెల్లి కొనుక్కొచ్చున్నా, అక్కడి నుంచి నేను తెచ్చుకున్నాను. నా కాడి నుంచి పందెం తోలిన రేత్రే పన్నెండు పదకొండున్నరకి బేరం జరిగింది అక్కడే. ఇంకా అక్కడే అమ్మేశాను నేను రెండు లక్షల ఇరవై వేలు. నేను లక్ష యాభై వేలకు కొన్నానండి. కొని ఒక నెల మేపాను, ఒక నెల నెలన్నర మేపాను. అది అంటే మనక ఇప్పుడు ప్రజెంట్ వల్లభరాపురం ఉంది, వల్లభరాపురం వాళ్ళకి అమ్మాను రెండు లక్షల ఇరవై వేలకి. వాళ్ళ కాడికి పోయిన కాడి నుంచి బారీకి ఫస్ట్లో తోలింది, జతపళ్ళ ఫస్ట్లో. లాస్ట్ టైం జరిగిన గుంటూరు పందెం కూడా ఫస్ట్ అయ్యే, హైదరాబాద్ పేరు మీద పెట్టి పెడతారు, సనత్ నగర్ పేరు మీద పెట్టి పెడతారు. నాలుగు పళ్ళలో అవే ఫస్ట్ తోలిన కొప్పురా ఊరు కూడా. అయితే ఎద్దులు మంచి ఎద్దు, అలా వాళ్ళ అమ్మేద్దు. అదంటే నాకు చాలా ఇష్టం, చక్కగా ఉంటుంది. తర్వాత ఇది ఇది ఇదంటే చాలా ఇష్టం, ఎందుకంటే దాని వెంబట పక్కన ఎద్దు వస్తే ఖచ్చితంగా పందెం పక్కోడికి పోనేదు అనే ఒక నమ్మకం ఉంటుంది ఎద్దు. అంతవరకు అయితే చెప్పగలుగుతా. పందెం ఏదన్నా జారిపోయిందంటే దీని తప్పు అయితే కాదు, దీని తప్పు లేకుండా జరిగితే పందెం పోయినట్టే. దీని తప్పు తప్పు అనేది ఇంతవరకు జరగలా, ఇంకా భవిష్యత్తులో అనేది మనం చెప్పేదేం కాదు. పందాలంటే మనం ఎలా పార్టిసిపేట్ చేయడం తక్కువ అండి. నేను ఎప్పుడూ టచ్ జతపళ్ళ వరకే తోలేవాడిని, పెంచి పెంచి పోషించేవాడిని, పైదాకా ఎప్పుడు పోషించలేదు. అదే యాజ్ డ్రైవర్గా చాలా తోలాను. ఒక ఐదు ఆరు వందల పందాలు అయితే పైన తోలి ఉంటానండి. టచ్ పళ్ళలో తోలి ఉంటాను. ఒక ఈ పది సంవత్సరాలు బట్టి ఐదు ఆరు వందల పైన పందాలే తోలి ఉంటాను. టచ్ కానీ జతపళ్ళు కానీ కేటగిరీ కానీ కేటగిరీ సబ్ జూనియర్కి తోలి ఆగానండి. తాగి మనకి ఎద్దులు పనికి రావట్లేదని నీకు అమ్మే అమ్మేపించాము వాళ్ళకి. మళ్ళీ మనం మనం ఎప్పుడు కూడా టచ్ జతపళ్ళ వరకు మనం తోలుకుంటా పెంచుకుంటా ఉంటాం. రైతు అనేవాడు టచ్ పడాలి తప్పితే పైకి తోలలేడు, మేపలేడండి. నాతో పాటు తోలేవాళ్ళేనండి. నేను ఎవరిని ఇది అనుకునేది ఎవరు తక్కువ కాదు, ఎవరికి వాళ్ళు అందరూ గొప్పే, ఎవరు తక్కువ అనుకోవట్లా. నేను కెరీర్ ప్రారంభించినప్పటి నుంచి కూడా నాతో పాటు ఒక వ్యక్తి ఉన్నాడు, తను నేనే ఎప్పుడు కలిసి ఉన్నాం. పెదగార్లపాడు అబ్బాయి అంకారావు. రీసెంట్గా త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మాచాపాలెం అబ్బాయి సీను, ఊళ్ళింద్ర రెండు మూడు సంవత్సరాలు బట్టి ఊళ్ళింద్ర తాళ్ళూరు, హరికృష్ణ నీలు వస్తూ ఉన్నారు మన కాడికి. ఇంకా మనకి రే ఎక్కువ ఏంటంటే మనం సీను అనే అబ్బాయితో, సీను అంకారావు అని మనం ఎప్పుడు కూడా ఎక్కడికి పోయినా కూడా మనం ఉంటారు ఇద్దరు. నేను విశ్వేశ్వరరావు గారిని చూశానండి అప్పుడు, దామోదర్ రెడ్డి గారి ఎద్దులు తోలుతూ ఉండేవారు. విశ్వేశ్వరరావు గారే ఈ గణపురం పందెం నేను ఫస్ట్ పందెం చూడటం, చిలకలూరుపేట దగ్గర గణపురం. ఆ పందెంలో దామోదర్ రెడ్డి గారి ఎద్దులు తోలుతున్నాయి, ఆ పందెంలో చూశాను ఆయన్ని. తర్వాత గుంటూరు దగ్గర తురకపాలెం పందెం పెట్టారు. తురకపాలెం పందెం పెడితే ఆ పందెంలో దామోదర్ రెడ్డి గారు వచ్చి ఎద్దులు వచ్చినాయి. ఎర్రది మైల్ది గండివాను దోరది చనిపోయిందిలేండి. తర్వాత ఇది మొన్న రీసెంట్గా అయిపోయింది. ఆ ఎద్దులు పందెం తోలుతుంటే పందెం తోలే ఎద్దులు బాంబులు పేల్చారు. అది పైన ఏది ఏదో ఎమ్మెల్యే ఎవరో వస్తున్నారని బాంబులు పేల్చారు. సడన్గా ఆగిన ఎద్దులు. అప్పుడు విశ్వేశ్వరరావు గారు కొంచెం కోప్పడ్డారు వాళ్ళ మీద. అప్పుడు మనం కూడా ఇలా అయితే ఇలా ఇలా ఉంటుందేమో మనకు కూడా అని ఒక అవ్వాలి. పళ్ళలో అరసుకు వచ్చేతలకే ముసలి బాగా ఇప్పుడు తోలేవాడు. ఇప్పుడు కొంచెం ఆయనకు వయసు కొంచెం పెద్ద అయింది, ఆర్కే బుల్స్ తోలుతున్నా ముసలి. నేను రావటమే నన్ను ఒకళ్ళు డ్రైవర్ ఎవరు చేయలేదండి. నా సొంతగానే మా సొంత ఎద్దులతోనే దిగింది. తర్వాత నేను డ్రైవర్ అయిన తర్వాతే ఏ ఊరు కాడికి అయినా పోయి తోలటం జరిగింది. కానీ నేను ఒకళ్ళ కాడికి వెళ్ళి ఎవరు నన్ను డ్రైవర్ చేయలేదు, నేను ఎవరి కాడికి పోయి కూడా డ్రైవర్ అవ్వలేదు. డ్రైవర్ని అయిన తర్వాతే పోయి తోలాను. కాకపోతే కొంతమంది ఆయన కాడికి పోయి డ్రైవర్, ఈయన కాడికి పోయి డ్రైవర్ అనేది ఎవరి కాడికి పోయి డ్రైవర్ అవ్వాలా, మనం డ్రైవర్ అయిన తర్వాతే బయటికి మనల్ని కావాలని అడిగారు, మనం పోయి తోలాము. నేను మా జాతి ఇదిగో ఈ గిత్తను ఒక గిత్తను కొన్నానండి. కానీ టచ్ పళ్ళల్లోనే దుర్గి పందానికి పెట్టాను. దుర్గి పందానికి పెడితే కాడిమాను కొత్త కాడిమాను చేపించాను. వేరే కాడిమాను ఉంటే కొత్త కాడిమాను చేపిస్తే అదేం చేసింది నాకైతే అర్థం కాల. అవి బెజ్జం పట్టెడ కట్టే బెజ్జంలో క్రాక్ వచ్చింది, చూసుకోలే. వాళ్ళు ఈ కాడి ఆగిద్దో లేదో, ఆ రాయికి ఆగిద్దో లేదో అని అందరూ అంటానే ఉన్నారు. నేను వేరే వాళ్ళ కాడేయటం ఇష్టం లేక నా సొంత కాడని మా కాడి మీద పెట్టుకొని పోయాను. పోయి కట్టాము, వదలంగానే ఇరిగిపోయింది. అది కేవలం నా వల్ల జరిగింది. అది రెండు నిమిషం నలభై సెకండ్లు పోయినాయి. పది బార్లు వేసాం, పది బార్లు వేసాము, పన్నెండు బార్లు వేస్తే పన్నెండు బార్లు వేసి తిరిగి ఫస్ట్లో ఉండి నిమిషం నలభై సెకండ్ల టైం పోయింది. ఇంకా అక్కడ నా వల్లే పోయింది అది కేవలం. అందరూ బయటికి రాగానే మళ్ళీ నన్ను అన్నవాళ్ళే. కాదేంటంటే మన సొంత కాడ వేసుకుందాం, వేరే వాళ్ళది వద్దనే ఆలోచనతో నేను వేసాను. దాని నాకే ఇబ్బంది అయింది.